హైరింగ్ చాలా కంపెనీలకు ఇది పెద్ద తలనొప్పి కదా. సరైన వాళ్ళు దొరకరు, ఒకవేళ దొరికినా టైంకి జాయిన్ అవ్వరు. కానీ ఈ గందరగోళాన్ని ఒక పక్కా ప్లాన్తో మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. అవును, ఈరోజు అదే చూద్దాం. ఈ ప్లాన్ మీ కంపెనీ ఎదుగుదలకు ఒక వ్యూహాత్మక ఆయుధంలా ఎలా మారుతుందో తెలుసుకుందాం.
ఒక్కసారి ఆలోచించండి, మీ ఆర్గనైజేషన్లో హైరింగ్ ప్రాసెస్ ఎలా ఉంది? అంతా గందరగోళంగా, ఎప్పుడు ఎవరు కావాలో తెలియని అయోమయంగా ఉందా? చివరి నిమిషంలో హడావిడిగా అభ్యర్థుల కోసం వెతుకుతున్నారా? అలా అనిపిస్తే మీరు ఒంటరి కాదు. చాలా కంపెనీల పరిస్థితి దాదాపు ఇలాగే ఉంటుంది.
చూడండి, ఒక సరైన ప్లాన్ లేకపోతే జరిగే నష్టాలు ఇవే. ప్రాజెక్టులు ఆలస్యమవుతాయి, తప్పుడు వ్యక్తులను తీసుకొని చేతులు కాల్చుకుంటాం, అనుకున్న బడ్జెట్ అమాంతం పెరిగిపోతుంది. అన్నింటికంటే ముఖ్యంగా కంపెనీ లక్ష్యాలకు మనం చేస్తున్న నియామకాలకు సంబంధమే ఉండదు. మన ప్రయాణం దారి తప్పుతుంది.
మరి ఈ గందరగోళం నుంచి బయటపడి ఒక స్పష్టత వైపు అడుగువేయడం ఎలా? దానికి మన దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆయుధం ఒక పటిష్టమైన వ్యూహాత్మక బ్లూప్రింట్. దాన్ని మనం హైరింగ్ ప్లాన్ అంటాం.
అసలు ఈ హైరింగ్ ప్లాన్ అంటే ఏంటి? ఇదేదో పెద్ద కష్టమైన డాక్యుమెంట్ అనుకోవద్దు. చాలా సింపుల్. ఇదొక రోడ్ మ్యాప్ లాంటిది. మన నియామక లక్ష్యాలు ఏంటి, టైంలైన్లు ఎలా ఉండాలి, మనకు ఏ వనరులు అవసరం, ఇలా అన్నీ స్పష్టంగా రాసుకునే ఒక వ్యూహాత్మక పత్రం. ఇది మన రిక్రూట్మెంట్ ప్రయాణానికి ఒక దిక్సూచిలా పనిచేస్తుంది.
ఒక పటిష్టమైన హైరింగ్ ప్లాన్ 7 కీలక స్తంభాలపైన నిలబడి ఉంటుంది. అవేంటంటే, ఒక స్పష్టమైన లక్ష్యం, నియామకాలను దశలవారీగా చేయడం, ముఖ్యమైన మైలురాళ్లు, సరైన మార్గాలను ఎంచుకోవడం, ఎవరి బాధ్యత ఏంటో స్పష్టంగా చెప్పడం, అనుకోని రిస్కులకు సిద్ధంగా ఉండటం, ఇంకా మనం ఎంతవరకు వచ్చామో ట్రాక్ చేయడం. సరే, ఇప్పుడు ఈ ఏడింటిని మనం కొంచెం వివరంగా చూద్దాం.
మన ప్లాన్కి ఫస్ట్ కావాల్సింది ఒక టైంలైన్. అంటే అసలు మనం ఎందుకు నియామకాలు చేస్తున్నాం, ఎప్పటిలోగా చెయ్యాలి, మరి ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నలకు మన దగ్గర సమాధానం ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం.
ప్రతి ప్లాన్కి ఒక లక్ష్యం ఉండాలి కదా. మన ఉద్దేశమేంటి? ఒక కొత్త టీంను మొదటినుంచి నిర్మించాలా, లేక మన ఆపరేషన్స్ను ఇంకా విస్తరించాలా? మొత్తం ఎన్ని పోస్టులను భర్తీ చేయాలి? ఇంకా అన్నింటికంటే ముఖ్యమైనది, వీటన్నింటికీ మన దగ్గర ఉన్న బడ్జెట్ ఎంత? ఈ ప్రశ్నలకు సమాధానం లేకుండా ప్లాన్ వేయడం అసంభవం.
చూడండి, అన్ని నియామకాలను ఒకేసారి చేయలేం. అది ప్రాక్టికల్ కూడా కాదు. అందుకే ప్లాన్ని దశలవారీగా విభజించాలి. అత్యవసరమైన, ఎక్కువ ప్రాధాన్యత ఉన్న రోల్స్ని మొదటి 3 నెలల్లో భర్తీ చేయాలి. ఆ తర్వాతే మధ్యస్థ, తక్కువ ప్రాధాన్యతున్న వాటి గురించి ఆలోచించాలి. ఇదే తెలివైన వ్యూహం.
ప్రతి నియామకం ఒక చిన్న ప్రాజెక్ట్ లాంటిది. దీనిలో కొన్ని స్పష్టమైన మైలురాళ్లు ఉంటాయి. జాబ్ డిస్క్రిప్షన్ ఫైనల్ చేయడంతో మొదలై, రిక్రూట్మెంట్ క్యాంపెయిన్ లాంచ్ చేయడం, ఇంటర్వ్యూలు, ఆఫర్ లెటర్ ఇవ్వడం, చివరకు కొత్త ఉద్యోగి ఆన్బోర్డింగ్తో ముగుస్తుంది.
ఈ ప్రతి అడుగును మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలి.
సరే, టైం లైన్ రెడీ అయింది. ఇప్పుడు అసలైన సవాలు ముందుంది. మన ఏ టీంను ఎలా సమీకరించాలి? అంటే సరైన టాలెంట్ని ఎక్కడ వెతకాలి? ఈ ప్రాసెస్లో ఎవరి పాత్ర ఏమిటి? రండి చూద్దాం.
ఇంతకీ మంచి అభ్యర్థులు ఎక్కడ దొరుకుతారు? మనం అన్ని దారులను వెతకాలి. లింక్డ్ఇన్, నౌకరీ లాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ దగ్గర్నుంచి రిక్రూట్మెంట్ ఏజెన్సీల వరకు. ఇంకా మన సొంత ఉద్యోగుల రెఫరల్స్ కూడా. ఇవి చాలా పవర్ఫుల్. పాయింట్ ఏంటంటే ఒకే మార్గంపై ఆధారపడకుండా చాలా మార్గాలను ఉపయోగించుకోవాలి.
ఈ ప్రాసెస్లో ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండకూడదు. అందుకే ఎవరి బాధ్యత ఏంటో క్రిస్టల్ క్లియర్గా ఉండాలి. ఫైనల్ నిర్ణయం ఎవరిది? అది హైరింగ్ మేనేజర్ది. మొత్తం ప్రాసెస్ని ఎవరు నడిపిస్తారు? HR lead. మరి డిపార్ట్మెంట్ హెడ్స్ ఏం చేస్తారు? వాళ్ల అవసరాలేంటో వాళ్ళు చెప్తారు. ఈ స్పష్టత ఉంటేనే ప్రక్రియ చాలా సాఫీగా సాగుతుంది.
ఒక మంచి ప్లాన్ వేయడం సగం విజయమే. మిగతా సగం అనుకోని అడ్డంకులను ఎదుర్కోవడంలో ఉంటుంది. అందుకే ఎదురయ్యే రిస్కులను మనం ముందుగానే ఊహించాలి. అదే సమయంలో మన విజయాన్ని ఎలా కొలవాలో కూడా స్పష్టంగా ప్లాన్ చేసుకోవాలి.
ఇక్కడ రెండు చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, ముందు చూపు. నియామకాలు ఆలస్యం కావడానికి కారణాలు ఏమై ఉంటాయో ముందే ఊహించి బ్యాకప్ ప్లాన్స్ సిద్ధం చేసుకోవాలి. ఇక రెండోది పర్యవేక్షణ. ఒక సింపుల్ స్ప్రెడ్షీట్ లేదా డాష్బోర్డ్తో మన ప్రోగ్రెస్ ట్రాక్ చేస్తూ వారానికో 2 వారాలకో ఒకసారి రివ్యూ చేసుకోవాలి. చివరగా మనం వేసుకున్న ప్లాన్ సరైనదేనా కాదా అని తేల్చే ఒకే ఒక్క అంతిమ పరీక్ష. అదేంటంటే మన హైరింగ్ ప్లాన్ మన కంపెనీ ఎదుగుదల లక్ష్యాలతో సరిగ్గా సింక్ అయ్యిందా లేదా అని చూసుకోవటం.
సో ఇప్పుడు మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక ప్రశ్న ఇది. ఈ హైరింగ్ ప్లాన్ రాబోయే 12 నెలల్లో మా కంపెనీ వృద్ధి లక్ష్యాలతో, వనరుల అవసరాలతో సరిపోతుందా? ఈ ప్రశ్నకు సమాధానం అవును అని గట్టిగా చెప్పగలిగితే మీ నియామక వ్యూహం విజయపథంలో ఉన్నట్టే. దీని గురించి ఆలోచించండి.